అందమైన హిమాలయాల్లో అత్యంత ప్రమాదకరమైన వైరస్లు ఉన్నాయని మీలో ఎంతమందికి తెలుసు? కరోనాను మించిన డేంజరస్ వైరస్లు హిమాలయాల మంచుగడ్డల్లో వేల ఏళ్లుగా దాగున్నాయని షాకింగ్ సమాచారమే ఇప్పుడు టెన్షన్ పెడుతుంది. ఒకటి రెండు కాదు, ఏకంగా 40 ఏళ్ల క్రితమే ప్రపంచాన్ని గడగడలాడించిన వైరస్లు హిమాలయాల పర్వతాల్లో దాక్కున్నాయట. అమెరికన్ శాస్త్రవేత్తల పరిశోధనలో బయటపడిన డేంజరస్ వైరస్లేంటో ఇప్పుడు చూద్దాం.
హిమాలయ పర్వతాలు మన దేశాన్ని ఎన్నో విధాలుగా రక్షిస్తున్నాయి. ముఖ్యంగా విదేశీ శత్రువులు మన దేశంలోకి చొరబడకుండా హిమాలయాలే కాపాడుతున్నాయి. ఇక శీతాకాలంలో సైబీరియా నుంచి వీచే అతి శీతల గాలులు మన దేశంలోకి చొరబడకుండా అడ్డుగా నిలుస్తున్నాయి. ఉత్తర భారతంలో మైదాన ప్రాంతాలను హిమపాతం నుంచి రక్షిస్తున్నాయి. ఇంతటి కీలకమైన హిమాలయాలు ఇప్పుడు అత్యంత డేంజరస్గా కనిపిస్తున్నాయి. గ్లోబల్ వార్మింగ్తో భూగోళం మండిపోయి హిమాలయాల్లో మంచు కరిగిపోతోందనే భయమే ఇన్నాళ్లు టెన్షన్ పెట్టగా, ఇప్పుడా కరుగుతున్న మంచులో వేల ఏళ్ల నాటి వైరస్లు ఉన్నాయనే షాకింగ్ సమాచారమే కలవరపెడుతోంది. జనజీవనంపై దాడి చేసేందుకు హిమాలయాల మంచు కింద వందలాది వైరస్లు దాక్కున్నాయనే అమెరికా పరిశోధకుల తాజా అధ్యయనంలో వెల్లడైంది. టిబెట్ ప్రాంతంలోని గ్లేసియర్లు అంటే భారీ మంచు నిల్వల్లో సుమారు 1700 రకాల ప్రాచీన వైరస్లు ఉన్నట్లు అమెరికా శాస్త్రవేత్తల పరిశోధనలో వెల్లడైంది. టిబెట్కు పీఠభూమి సమీపంలోని గులియా గ్లేసియర్ వద్ద ప్రమాదకర వైరస్లను పసిగట్టినట్లు నేచర్ జియోసైన్స్ జర్నల్లో ప్రచురించారు శాస్త్రవేత్తలు. ఈ వైరస్ల్లో కొన్ని సుమారు 40,000 ఏళ్ల క్రితం నాటివిగా అనుమానిస్తున్నారు. అమెరికాలో ఓహియో స్టేట్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ జి పింగ్జాంగ్ నేతృత్వంలో టిబెట్ పీఠభూమిలోని వైరస్లపై అధ్యయనం జరిగింది. ఇదే సమయంలో శతాబ్దాలుగా వాతావరణ పరిస్థితులు మారుతుంటే ఆ వాతావరణానికి తగినట్లు వైరస్లు మారడం ఆందోళన కలిగిస్తోంది. ఐస్ కోర్లను డ్రిల్ చేసి తీసిన శాంపిళ్లను పరిశీలించగా ప్రతి పొరలోనూ కీలకమైన పర్యావరణ సమాచారం ఉన్నట్లు గుర్తించారు శాస్త్రవేత్తలు. గులియా గ్లేసియర్లో సుమారు 310 మీటర్ల లోతైన ఐస్ కోర్ను డ్రిల్ చేస్తే అందులో సుమారు 1705 రకాల విభిన్న వైరస్ జాతులు బయటపడ్డాయి. వీటి అన్నింటిలోనూ జన్యు తేడాలు ఉన్నాయి. హిమాలయ ప్రాంతానికి చెందిన కొన్ని వైరస్ కమ్యూనిటీ వైరస్లు సుమారు 11,000 ఏళ్ల క్రితం వరకు యాక్టివ్గా ఉన్నాయని ఈ అధ్యయనంలో వెల్లడైంది.
అందమైన హిమాలయాలు ఇన్నాళ్ళు డేంజరస్ వైరస్లను దాచాయన్న సమాచారమే అందరినీ టెన్షన్ కు గురిచేస్తుంది. వైరస్ పనితీరుకు వాతావరణ మార్పుకు బలమైన కనెక్షన్ ఉండటం, క్లైమేట్ మారుతున్న కొద్దీ కొత్త వైరస్లు పుట్టుకురావడం మున్ముందు పరిస్థితి ఎంత దారుణంగా ఉండబోతుందన్న భయం పుట్టిస్తుంది. ఇప్పటికే కరోనా వంటి కొత్త వైరస్లు సృష్టించిన విలయంతో అల్లకల్లోలమైన ప్రపంచం ఇప్పుడు హిమాలయాల నుంచి మంచు నుంచి బయటకు వస్తున్న వందలాది వైరస్లతో ఎలాంటి విపత్తును ఎదుర్కోవాల్సి వస్తుందనేది ఆందోళన రేకెత్తిస్తుంది.
వాతావరణ మార్పులు, మండుతున్న ఎండలతో హిమాలయాల్లో కరుగుతున్న మంచులో నుంచి ప్రమాదకర సూక్ష్మజీవులు బయటకొస్తాయని శాస్త్రవేత్తలు కొన్నేళ్లుగా చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు అమెరికా శాస్త్రవేత్తల పరిశోధనలో ఆ హెచ్చరికలు నిజమని నిరూపితమైంది. సాధారణంగా బ్యాక్టీరియాలకు తమ జెనెటిక్ కోడ్ను పంచుకునే లక్షణం ఉంటుందని శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు. గ్లేసియర్లలో బ్యాక్టీరియాలు, బయట వాతావరణంలోని బ్యాక్టీరియాలు జెనెటిక్ కోడ్ను పంచుకుంటే అన్ని వాతావరణాలను, పరిస్థితులను తట్టుకునేలా మారుతాయట. అదే జరిగితే పురాతన వైరస్ల నుంచి తీవ్రమైన ముప్పు ఎదుర్కోక తప్పదా అనే భయం పెరుగుతోంది. ప్రపంచంలో ఎన్నో రకాల వైరస్లతో వ్యాధులు ప్రబలుతున్నాయి. ఇందులో కొన్ని సీజనల్గా వస్తుంటాయి, పోతుంటాయి. కరోనా లాంటి మహమ్మారులు ఒక ప్రళయమే సృష్టిస్తుంటాయి. ఇక వాతావరణ మార్పులకు తగ్గట్టు మారుతున్న వైరస్లను కూడా ప్రపంచం ఇన్నాళ్లు భరించింది. కానీ ఇప్పుడు వేల ఏళ్ల క్రితం నాటి వైరస్లు ఇప్పటి వైరస్లతో కలిసి దాడి చేస్తే నిజంగా ఆ ఊహ భయపెడుతోంది. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న వైరస్లలో కొన్ని అత్యంత ప్రమాదకరమైనవి కాగా, కొన్ని సాధారణ జ్వరం, జలుబు వంటి జబ్బులతో జనాన్ని పీడిస్తున్నాయి. వైరస్ ఏదైనా జనజీవనాన్ని ప్రభావితం చేస్తుంటాయి, ఆర్థికంగా నష్టం చేస్తాయి, ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. అయితే ఈ వైరస్లకు మందులను కనుగొంటున్న శాస్త్రవేత్తలు జనానికి ఉపశమనం కలిగిస్తున్నారు. కానీ ప్రస్తుతం వేల ఏళ్ల నాటి వైరస్లు ఇంకా మనుగడలో ఉన్నాయని, జనంపై దాడికి సిద్ధంగా ఉన్నాయనే భయానక వార్తే దడ పుట్టిస్తోంది. ఇప్పటికైనా కరోనా వంటి మహమ్మారి నుంచి విపత్తును చవిచూసిన ప్రపంచం హిమాలయాలు విసిరే సవాళ్లతో ఎలా మనుగడ సాగించగలదు అన్నదే ప్రశ్నార్థకంగా మారింది. ప్రస్తుతం వైరస్ల ఆనవాళ్లను కనుగొన్న శాస్త్రవేత్తలు వాటి ద్వారా సంక్రమించే వ్యాధులు, ఆ వ్యాధులకు అవసరమైన మందులను ముందే గుర్తించాలని వేడుకుంటున్నారు. 40,000 ఏళ్ల క్రితం వైరస్లు ఇప్పటి వైరస్లతో జీనోమ్ కోడ్ పంచుకునే సామర్థ్యం కలిగి ఉంటే అందులో ప్రమాదకరమైన వైరస్లు ఎన్ని ఉన్నాయి, వాటి నుంచి ముందు జాగ్రత్తగా ఏం చేయాలనే అంశాలపైన అధ్యయనం కొనసాగించాల్సిన అవసరముందని అంటున్నారు.